గొలియాత్ అనేవాడు స్తంభంలాగా ఉంటాడు, శత్రువాడు. అలాంటి వాడు ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చేసి యుద్ధం చేయడానికి వచ్చాడు. ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడంటే, యుద్ధము యెహోవాదే, ఆమేన్. యుద్ధం నా దేవుడిదే, యుద్ధం నేను చేయట్లా, మనుషులు శత్రువులు లాంటి మనుషులు నాతో యుద్ధం చేస్తున్నారు, నన్ను అవమానకరంగా మాట్లాడుతున్నారు, నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు, వాళ్ళకేమీ లేదే, ఉన్నా కానీ వాళ్ళ జీవితం ఎప్పుడు చూసినా నష్టాలే అని అవమానకరంగా మాట్లాడుతూ, నా గురించే వెనక మాట్లాడుతూ గోతులు తీసే జీవితాలు ఎంతోమంది ఉన్నారు. అయితే ఈ దావీదు దేవుడు నా పక్షాన యుద్ధం చేస్తాడు. ఈరోజు నేను ఆత్మ ప్రేరేపణతో చెప్తున్నాను, కావాలని నీ సొంతోళ్ళు, నీకు దగ్గరోళ్ళు, నీ వాళ్ళు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, సేవకే కానీ నీకే కానీ కుటుంబానికే కానీ ఎవరైనా కీడు చేయదలిచి ఉన్నారా, నిన్ను దుఃఖ పెడుతున్నారా, ఈ మాట గుర్తుపెట్టుకో. వాళ్ళందరి కొమ్ములు విరిచి నిన్ను గొప్ప చేయబోతున్నాడు నా దేవుడు, నిన్ను ఉన్నతముగా మార్చబోతున్నాడు దేవుడు. ఈ మాట నా యేసు నామములో నీ జీవితంలో నెరవేర్చబడును గాక, నీ జీవితంలో ఘనమైన కార్యం జరిగించును గాక. అది ఆ మాట వెళ్ళి నీ జీవితంలో కార్యం చేసే తిరిగి వచ్చును గాక. ఆమేన్. తప్పనిసరిగా నా దేవుడు ఎవరో తెలుసా? తల దించిన చోట తల ఎత్తే దేవుడు. ఆమేన్. ఎక్కడైతే అవమానపరచబడ్డామో అక్కడ సన్మానం చేసే దేవుడు. ఎక్కడైతే నింద అనుభవించామో అక్కడ ఆనందాన్ని ఇచ్చే దేవుడు. ఎక్కడైతే రెల్లులాగా ఉన్న మన జీవితాన్ని రాయిలాగా మార్చే దేవుడు. కదిలిపోతున్న మన జీవితాలని అసలు అండే లేని మనకే కొండగా ఉండేలాగా చేస్తాడా? ఆమేన్. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, దావీదు యుద్ధం యెహోవాదే, నా క్షణ నా దేవుడు యుద్ధం చేయబోతున్నాడని ఒక 5 రాళ్ళు ఏరుకొని, ఎన్ని రాళ్ళు? 5 రాళ్ళు ఏరుకొని, ఈ రాళ్ళు తీసుకొని గొలియాతును కొడుతున్నాడు. ఎవరిని కొడుతున్నాడు? గొలియాతును కొడుతున్నాడు. ఈ రాళ్ళు చాలామంది ఏం చేస్తున్నారంటే, దావీదేమో స్తుతించి దైవాత్మను కలిగి దైవాత్మ నడిపింపుతో ఒక 5 రాళ్ళు ఏరుకొని ఒక రాయితో గొలియాతును కొట్టాడు. ఇంకొక 4 రాళ్ళు వాళ్ళ అన్నదమ్ముళ్ళు, 5 సర్దార్లు, ఫిలిష్తీయులు 5 సర్దార్లు, వాళ్ళ కోసం 4 రాళ్ళు సిద్ధం చేసుకుని ఉన్నాడు. ఇప్పుడు దావీదులు అంటే చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా అండి? కొట్టాల్సిన వాళ్ళని కొట్టకుండా, గొలియాతును కొట్టకుండా అన్నలు కొడుతున్నారు, సహోదరులు కొడుతున్నారు, సహోదరి రాళ్ళను కొడుతున్నారు.
అరే, నీ మీదకే ప్రకటించిన శత్రువుని కొట్టాలి, నీ మీద యుద్ధాన్ని ప్రకటించిన శత్రువుని ఓడించాలి. నువ్వు కొట్టాల్సింది నీ ప్రార్థన రాళ్ళు కానీ, నీ మాట అనే రాయి కానీ, ఈ వాక్యం అనే రాయి కానీ ఎవరిని కొట్టాలి అని అంటే శత్రువుని కొట్టాలి. ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ప్రార్థన రాయి, ఈ నోటి అనే ఒక మాట అనే రాయి తీసుకెళ్ళి సహోదరుల మీద, సహోదరి సహోదరుల మీద ఈ రాళ్ళు విసురుతున్నారు, సేవకుల మీద రాళ్ళు విసురుతున్నారు. మనం కొట్టాల్సింది ఎవరయ్యా అంటే ప్రార్థనలో శత్రువుని. ఎలియాబు, నువ్వు ఎందుకు యుద్ధానికి వచ్చావు, యుద్ధం దగ్గరికి ఎందుకు వచ్చావు అని అన్న అడిగాడు దావీదుని. నువ్వు నన్ను అంటావని ఈ రాళ్ళు తీసుకుని అన్నను కొడితే సరిపోద్దా? దావీదేమో శత్రువుతో యుద్ధం చేస్తూ ఉంటే రాళ్లతో శత్రువును కొడుతుంటే సౌలేమో బల్యాలతో పొడుస్తున్నాడు దావీదుని. ఎవరిని కొట్టాల్సి పోయి ఎవరి పట్ల హింస ఇది? దేవుణ్ణి స్తుతించేవాడిని, దేవుణ్ణి ఘనపరిచేవాడిని. దావీదు దేవుణ్ణి ఘనపరిచేవాడు, దావీదు దేవుణ్ణి మహిమపరిచేవాడు, దావీదు దేవుడి పక్షమున యుద్ధం చేసేవాడు, దావీదు దేవుడి కోసం బతికేవాడు. ఆమేన్. దేవుణ్ణి ఆరాధన చేసేవాడు, దేవుని ఘనపరిచేవాడు. ఈ దావీదు దేవుని ఘనపరుస్తూ ఉంటే, రాళ్ళు తీసుకొని శత్రువుని కొడతా ఉంటే, సౌలు గొలియాతుని కొట్టలేక దావీదుకి బల్యాలు ఇసిరేసి పొడుస్తున్నాడండి, చంపుదామని. ఈరోజు చాలామంది అలాంటి వాళ్ళు లేరా? నేనేం చెప్తున్నాను తెలుసా? ఎన్ని బల్యాలు మన మీదకి వచ్చినా, ఎన్ని రాళ్ళు మన మీదకి వచ్చినా, నీ జీవితంలో కావాలనే బల్యాలు విసిరే వాళ్ళు ఉన్నా, మాటనే బల్యాలు విసిరే వాళ్ళు ఉన్నా, ఏ విషయంలో రాళ్ళు విసిరే వాళ్ళు ఉన్నా, ఎవరున్నా గుర్తుపెట్టుకో, నిన్ను తప్పించువాడు నా దేవుడు, నిన్ను కాపాడువాడు నా దేవుడు. ఎందుకంటే స్తుతిస్తూ ఉన్నాడు, వీణ వాయించుకుంటూ స్తుతిస్తున్నాడు, వీణ వాయించుకుంటూ స్తుతిస్తున్నాడు. ఈ స్తుతిస్తున్నప్పుడు బల్లె విసురుతూ ఉంటే పరిశుద్ధాత్ముడు దేవుడు తప్పిస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు తప్పిస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు తప్పిస్తాడు. ఈరోజు చాలామంది కూడా ఏంటో తెలుసండి, వాళ్ళ జీవితాల్లో చాలామంది పరిశుద్ధాత్మ దేవునికి చోటు ఇవ్వకోకుండా వారికి కలిగిన ఆలోచన బట్టి, వారి తలంపును బట్టి వాళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు. అవునండి, ఎందుకంటే ఇది దేవుని ఆలయం, పరిశుద్ధాత్ముడు నాలో నివసిస్తున్నాడు, నేను దేవునికి మాత్రమే చోటు ఇవ్వాలి, దేవుని ఆలోచనకే చోటు ఇవ్వాలి, దేవుని కోసమే బతకాలన్న తలంపు ఎవ్వరికీ లేకపోవడం బాధాకరం.
బాధాకరం. ఈరోజు నేను చెప్తున్నానండి, నా మాట శ్రద్ధగా వినండి. మనుషులందరూ మనల గురించి చెడుగా మాట్లాడొచ్చేమో కానీ మన దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మన సాక్ష్యాన్ని సువాసన వలె వెదజల్లుతాడు. ఆమేన్. ఎట్లండి అనుకొని ఎందరో సొంత వాళ్ళు బయట వాళ్ళు ఏదైనా అనుకొని. ఇప్పుడు యోసేపు ఉన్నాడు, ఏం తప్పని చేశాడా? ఏమన్నా చేశాడా? ఏం చేయలా. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రూఫ్ ఏముంది? ఏముంది? వస్త్రం ఉంది. ఏముంది డాడీ? సైలెంట్. ఏముంది? వస్త్రం ఉంది కదా, అంటే ఏదో ఉంది. అక్కడ జరిగిన సిచ్యువేషను జీవం కలిగిన దేవునికి మాత్రమే తెలుసు. ఆమేన్. ఎవరికి తెలియదుగా, ఎవరికి ఏం తెలియదు కదా. ఈరోజు నేను చెప్తున్నా, నీ జీవితంలో ఏం జరుగుతుందో ఏమయ్యిందో నా దేవునికి తెలుసు. ఆమేన్, ఆమేన్. ఈరోజు దేవుడు చెప్పేది ఏంటంటే, ఈ దేహం దేవుని ఆలయం. యోసేపు అంటాడు, నాలో ఇదిగో నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పోడు. నా పై వస్త్రం పోవచ్చేమో కానీ నా రక్షణ వస్త్రాన్ని నేను పోగొట్టుకోను, నా రక్షణ వస్త్రాన్ని నేను పోగొట్టుకోను. ఈ రక్షణ వస్త్రాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటాను, ఎందుకంటే పరిశుద్ధాత్ముడు నాలో నివాసమై ఉన్నాడు. ఈ శరీరం దేవుని కోసం నలుగుతున్న శరీరం, ఈ నలుగుతున్న శరీరం దేవునికి నివాస స్థలం. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఎవరి శరీరాల్లో నివసిస్తాడు అని అంటే, దేవుని కోసం నలుగుతున్న శరీరాలు, దేవుని కోసం పవిత్రంగా కాపాడుకున్న ఈ శరీరాలలో పరిశుద్ధాత్ముడు నివాసం చేస్తాడు. నా సహోదరి సహోదరులారా, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు, రక్తం కార్చిన దేవుడు నీ దేహం అనే ఆ ఆలయములో దేవుడు నివసించాలని కోరుతున్నాడు. ఇకనైనా నిన్ను నువ్వు కాపాడుకోవడానికి ఆయన సన్నిధికి రా. నీ జీవితంలోకి నూతనమైన కార్యాలు జరిగిస్తాడు. నీకు నెమ్మది, శాంతి, సమాధానాలతో స్థిరపరిచి నీ గుండెకు తగిలిన ప్రతి గాయాన్ని కట్టి నిన్ను ఆనందపరుస్తాడు. ఆమేన్. ఈ రెక్కల చోటన, ఆయన రెక్కల చోటన నిన్ను దాచి భద్రపరుస్తాడు. ఎందుకంటే నువ్వు విలువ పెట్టి కొనబడిన దానవు, నువ్వు రక్తము చేత యేసయ్యే దేవుడు మానవుడిగా వచ్చి రక్తమును చిందించి రక్షణనిచ్చాడు. నువ్వు విలువ పెట్టి కొనబడిన దానం. మనుషులు నిన్ను కావాలనే లోకంలోకి లాగాలని, నిన్ను ఏదో రకంగా వారిలో కలిపేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు వారి ఆలోచన ప్రకారం. నేను అన్నాను, యేసయ్య ఆలోచన తీసుకో. ఆమేన్.
ఏసయ్య తలంపును తీసుకో, ఏసయ్యనే తీసుకో నీ జీవితంలోకి. ఏసయ్య నిన్ను బాగు చేస్తాడా? ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఇదే మిక్కిలి అనుకూలమైన రక్షణ దినం. ఇప్పుడే ఆయన చెంతకు చేరు, నీ బ్రతుకుని మార్చుకో. ఇదే రక్షణ దినం. నీ కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచిన దేవుడు మరలా రాబోతున్నాడు. పరలోకం సమీపించింది, ప్రభు రాకడ సమీపించింది. ప్రభు చెంతకు చేరు. ఇదే మిక్కిలి అనుకూలమైన రక్షణ దినం. ఆయన వైపు తిరిగి నీ జీవితం మారిద్ది. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన.